హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్ వెజ్ బిర్యానీ చేసి చూపిస్తాను. చూడండి, ముందుగా కూరగాయలు ఇలా కట్ చేసుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆలు. నేను బియ్యం కూడా కడిగి పెట్టుకున్నానండి. రైస్ కుక్కర్లో చేస్తాను. స్టవ్ పైన ఆయిల్ పెట్టి మసాలా దినుసులు వేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి ఈ బిర్యానీకి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ముందే. అన్నీ ఆయిల్ వేసి ఇలా వేయించుకోవాలండి మసాలాలు వేసాకనే. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేస్తున్నాను. ముందు వేస్తే మాడిపోద్దని వేయలేదండి నేను. ఇప్పుడు వేపి వేసి వేయించున్నానండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి బాగానే. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి కూరగాయలు. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానండి ఈరోజు. నేను ముందే గిన్నెలో, రైస్ కుక్కర్ గిన్నెలో బియ్యం కడిగి నీళ్ళు కూడా కొలిసి వేసుకున్నానండి. తగినంత సాల్టు, పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నానండి, వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నెలో రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలండి. గిన్నె తెచ్చుకుని మనం స్విచ్ ఆన్ చేసి బటన్లా కిందకి నొక్కాలి. చూడండి, ఇంకా అవ్వాలి. నేను మధ్యలో కొద్దిగా నెయ్యి వేద్దామని మూత తీసానండి. మూత తీసేదంతా ఇలా కలుపుకోవాలి. అన్నీ పక్క వచ్చేస్తాయి కదండి కూరగాయలు అన్నీ. కలిపేసుకుని బాగా మళ్ళీ ఇలా సరి చేసుకుని మూత పెట్టేసుకోవడం అండి. బటన్ పైకి వస్తే అయిపోద్ది మనకి. నేను ముందే మిల్ మేకర్ కర్రీ కూడా చేసి పెట్టుకున్నానండి. ఇందులోకి కొద్దిగా మళ్ళీ సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇలా కూడా చాలా బాగుంటుందండి మిల్ మేకర్ కర్రీ అండి ఇది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.